హాయ్ అండి. ముందుగా స్టవ్ పెట్టుకుని గిన్నెలో నూనె వేసుకుని చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ములక్కాడ ముక్కలు అయితే యాడ్ చేసుకొని ఇంకా బాగా తిప్పుకోవాలి. అలా కాసేపు ఫ్రై చేస్తూ కుక్ చేసుకున్న తర్వాత సాల్ట్ అయితే యాడ్ చేసుకుని బాగా తిప్పుకోండి, సాల్ట్ మొత్తం పట్టేలాగా. అలా ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి ఫ్రై చేసుకోండి. ఈ గ్యాప్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ చేసుకోండి. తర్వాత అయితే మూత తీసుకొని ఒకసారి బాగా తిప్పుకొని జింజర్ గార్లిక్ పేస్ట్, అదేనండి మన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోండి. అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి బాగా తిప్పిన తర్వాత కాసేపట్లో అయితే మనం రొయ్యలు అయితే యాడ్ చేసేసుకోవాలి. మీరు పచ్చివాసన పోయేదాకా అయితే ఫ్రై చేస్తూ కుక్ చేసుకుంటూ ఉండాలి. అలా మనం రొయ్యలు యాడ్ చేసిన తర్వాత అలా బాగా తిప్పుతూ మీడియం ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకుంటూ ఉండండి. అలా కాసేపు కుక్ అయిన తర్వాత మనమైతే పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పసుపుతో పాటు గరం మసాలా, అలాగే మనకి కూరకు సరిపడే కారం. కారం మీరు ఎంత తింటే అంత వేసుకోండి, మనం అయితే 3 స్పూన్స్ వేసుకుంటున్నాం. అలా పసుపు, కారం, గరం మసాలా యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా పట్టేలాగా బాగా కలుపుతూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అలా బాగా పట్టించిన తర్వాత మూత పెట్టేసి అయితే 2 మినిట్స్ అయితే ఉంచండి. అలా 2 మినిట్స్ అయిన తర్వాత మూత తీసి అందులో మనం అయితే వాటర్ యాడ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా తిప్పుకొని మళ్ళీ మూత పెట్టుకొని 10 మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటూ ఉండాలి. అలా 10 మినిట్స్ అయిన తర్వాత మూత తీసుకొని కొత్తిమీర అయితే యాడ్ చేసుకోండి. అలా కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా తిప్పి మళ్ళీ మూత పెట్టి 2 మినిట్స్ అయితే కుక్ చేసుకోండి. అలా 2 మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తే వేడివేడిగా మన ములక్కాడ రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడం. ఇట్లు ManaKonaseema.